పద్మావతి ప్రణయలాలిత ముగ్ధదేహ శ్రీ వెంకటేశ రుణమోచనమస్తు మహ్యం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు మాఘమాసం శుక్లపక్షం శనివారం. సూర్యోదయం 6:51, సూర్యాస్తమయం 6:08. tidhi ద్వాదశి తెల్లవారుజామున 5:37 వరకు. నక్షత్రం మృగశిర మధ్యాహ్నం 12:47 వరకు. varjam రాత్రి 9:32 నుంచి 11:12 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:51 నుంచి 8:21 వరకు. అమృతకాలం రాత్రి 3:22 నుంచి 5:02 వరకు. rahukalam శనివారం కాబట్టి ఉదయం 9 నుంచి 10:30 వరకు. నేటి విశేషాలు: భీష్మ ద్వాదశి, ప్రహ్లాద ద్వాదశి, తిల ద్వాదశి, వరాహ ద్వాదశి, అలాగే సోపపద పుణ్యకాలం, ద్విపుష్కర యోగం. ఈ ద్విపుష్కర యోగం అనేటువంటిది ఈరోజు మధ్యాహ్నం 12:47 వరకు ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రదోషకాలం కూడా ఉంది. సాయంకాలం అంటే సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత 48 నిమిషాల లోపల మనం ఓం నమశివాయై చ నమశివాయ అనే మంత్రంతో కానీ ఇతరమైనటువంటి మంత్రాలతో కానీ శివారాధన చేసినట్లయితే అత్యుత్తమమైనటువంటి ఫలితం సిద్ధిస్తుంది. ప్రదోషకాలంలో చేయడం వలన సాక్షాత్తు మోక్షాన్ని సాధించడానికి అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ తిలద్వాదశి కాబట్టి మనం నువ్వులతో ఆయన్ని పూజ చేయడం మంచిది. మామూలుగా అయితే ఈ ద్వాదశి నాడు సామాన్యమైన ఏ ద్వాదశి నాడైనా నువ్వులు వాడరు, నువ్వు పిండి వాడరు, అలాగే నువ్వుల నూనె వాడరు. కానీ ఈరోజు తిలద్వాదశి కాబట్టి నువ్వుల పూజ చేయవచ్చు శివునకు. అదేవిధంగా ప్రహ్లాద ద్వాదశి అంటే ప్రహ్లాదుడికి అభీష్టమైనటువంటిది, ఆయన ఒకసారి స్మరించుకోవడం మంచిది. భీష్మాచార్యుని స్మరించుకోవడం మంచిది. అలాగే వరాహస్వామిని పూజించుకోవడం మంచిది. సోమపద పుణ్యకాలం కాబట్టి పితృదేవతల్ని ఉద్దేశించి దానాధికాన్ని చేయటం మంచిది. అదేవిధంగా ద్విపుష్కర యోగం కాబట్టి ఉదయం 12:47 లోపులో ఆధ్యాత్మికమైన కార్యక్రమాలతోనూ జపాధికములతోనూ దానాధికములతోనూ సమయాన్ని వెచ్చించటం చాలా మంచిది. మరల మరల చేయకూడని పనులు ఏవైతే ఉన్నాయో వాటికి దూరంగా ఉండడం మంచిది. నేటి ఆణిముత్యం. సాధనకు ఆత్మశక్తి చాలా అవసరం.